హాయ్ అండి, welcome back to Maram Vineela channel. ఏం చేస్తుంది అనుకుంటున్నారా? శ్రావణ మాసం కదండి, నువ్వు పిండి అచ్చులు తయారు చేస్తున్నాము. మన ఇంటి మహాలక్ష్ములకు, మన పుట్టింటి వాళ్ళకు పంచుకునే కుంకుమ పసుపుతో పాటు ఈ పదార్థాన్ని కూడా పంచుకుంటాం కదండి. నువ్వు పిండి, కొబ్బరి గిన్నెలు, పండ్లు, పూలు, స్వీట్, హాట్ అవన్నీ కూడా ఇచ్చుకొని మన ఇంటి మహాలక్ష్ములకు, తర్వాత మన పుట్టింటి వారికి కూడా ఇస్తాం కదండి. ఫస్ట్ మొట్టమొదటిసారిగా నా పెళ్ళైన తర్వాత మొదటిసారిగా నేను మా ఆడపిల్లకు మొదటిసారి ఇస్తున్న పసుపు కుంకుమ శ్రావణ మాసం ఇది. ఇంకొకటి, అదే రోజున నేను మా పుట్టింటి వారికి కూడా అందజేశాను. ఇదిగోండి మా అమ్మకు కూడా నేను ఇచ్చాను. సేమ్ యాజ్ it is నువ్వు పిండి, పూలు, స్వీట్, హాట్, పండ్లు, కొబ్బరి గిన్నెలు, రైకలు, కుంకుమ, పసుపు అమ్మకు అందజేస్తాను. అమ్మ దేవుని గుడి కాడ పెట్టి దేవుని మొక్కింది. నచ్చితే లైక్ చేయండి.